Power star pawan kalyan సినిమాపై కుట్ర జరుగుతోందట. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాతే మీడియా ముందుకి వచ్చి చెప్పాడు. మరి అంతలా కుట్రకి గురి అవుతున్న పవన్ మూవీ ఏంటి? Take a look. Power star pawan kalyan కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ అవుతుందని హరిహర వీరమల్లు మీద చాలా ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. పవన్ స్టామినాను సరిగ్గా ఉపయోగించుకునేలా కనిపించింది చిత్రం. దీని కథాంశం, బడ్జెట్ అన్నీ కూడా ఓ రేంజ్లో కనిపించాయి. హరిహర వీరమల్లు టీజర్ చూసి అప్పట్లో అభిమానులు చాలా ఎగ్జైట్ అయ్యారు. కానీ ఈ భారీ చిత్రం రకరకాల కారణాల వల్ల విపరీతంగా ఆలస్యమవుతోంది. అసలు ఎప్పటికి పూర్తవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఏమాత్రం క్లారిటీ లేదు. ఒక దశలో ఈ సినిమా ఆగిపోయిందనే ప్రచారం కూడా గట్టిగా జరిగింది. దాన్ని ఖండిస్తూ చిత్రీకరణ 80% పూర్తయిందని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జోరుగా జరుగుతున్నాయని, త్వరలోనే అభిమానుల కోసం ఒక అప్డేట్ ఇవ్వబోతున్నామని నిర్మాణ సంస్థ ప్రకటించింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో నిర్మాత am ratnam ఈ సినిమా గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ డేట్లు ఇస్తే 20 రోజుల్లో ఏదో ఒక సినిమా తీసేసి డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ నేను ఆయనతో తీస్తున్న సినిమా ఎప్పటికీ గుర్తుండిపోవాలి అనుకున్నాను. ఆయనకు మంచి పేరు రావాలనుకున్నాను. అందుకే తొలిసారిగా ఆయనతో పాన్ ఇండియా సినిమా చేయటానికి సిద్ధమయ్యాను. ఈ సినిమా ఆగిపోయిందని కొందరు ప్రచారం చేస్తున్నారు. అందులో వాస్తవం లేదు. అభిమానులు ఇలాంటి ప్రచారాలను నమ్మకండి. ఈ సినిమాకు రెండో భాగం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమాతో పవన్ మరో స్థాయికి వెళ్తారు అని రత్నం స్పష్టం చేశారు. మార్చి 8న శివరాత్రి కానుకగా హరిహర వీరమల్లు గ్లిమ్స్ రిలీజ్ చేస్తారని చిత్ర వర్గాలు చెప్తున్నాయి.